Praise lord. యేసుక్రీస్తు నామములో DEVUNI KRUPA MANDIRAM తరపున మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? పరిశుద్ధ లేఖనంలో దావీదు భక్తుడు అంటున్న మాటని నేను మీకు ఇప్పుడు తెలియజేయబోతున్నాను. అదేంటంటే, దావీదు భక్తుడు నూట ఇరవయో కీర్తనలో చూసినట్లయితే ఒకటో వచనంలో, నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టితిని, ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను అంటున్నాడు. దావీదు భక్తుడు తనకి శ్రమ వచ్చినప్పుడు యెహోవాకి మొరపెట్టేవాడంట. ఎందుకు మొరపెడతాడంటే, అలాగే కింది వచనాలు చూస్తే, యెహోవా వలననే నాకు సహాయము కలుగును. నూట ఇరవై ఒకటి రెండో వచనంలో ఆయన వలనే నాకు సహాయము కలుగును. అందుకు దావీదు భక్తుడు యెహోవాకి మొరపెట్టేవాడు. తనకి బాధలు కష్టాలు వచ్చినప్పుడు మనుషుల వైపు చూసేవాడు కాదు, మనుషుల్ని ఆశ్రయించేవాడు కాదు. ఆయన ఏం చేసేవాడంటే యెహోవాకి మొరపెడతా ఉంటాడు. యెహోవాకి ఎప్పుడైతే దావీదు భక్తుడు మొరపెడతా ఉంటాడో దేవుడు ఆయనకి సహాయము చేసేవాడుగా ఉన్నాడు. ఈ సమయంలో మనము ఈ వాక్యం గురించి ఏం తెలుసుకోవాలంటే, మనం కూడా మనకి అవసరతలు అక్కర్లు ఉన్నప్పుడు ఎవరికి మొరపెట్టాలంటే మన దేవునికి మొరపెట్టాల. ఏ ఉదాహరణకి చూసినట్లయితే చాలా మంది ఏమైనా ఇంట్లో సమస్యలు, బాధలు, కష్టాలు ఎదురైనప్పుడు ఏం చేస్తారంటే తోటి వారితో పంచుకుంటా ఉంటారు. నా కుటుంబంలో ఈ సమస్య ఉంది, నాకు ఈ సమస్య ఉందని ప్రతి ఒక్కరు అనేక మందితో వాళ్ళకున్న సమస్యని పంచుకుంటా ఉంటారు. కానీ అది మంచి పద్ధతి కాదని దేవుని వాక్యం సెలవిస్తుంది. దావీదు భక్తుడు ఆయన ఏమంటున్నాడంటే, ఆయనకి శ్రమ వచ్చినప్పుడు యెహోవాకి మొర పెడతాను అంటున్నాడు. మనం కూడా మనకు కలిగిన శ్రమని ఎవరికి చెప్పుకున్నా ఎవరు తీర్చరు, గాని దేవాది దేవుడే మన సమస్య అయినా ఏదైనా తీర్చగలిగిన శక్తిమంతుడు. కనుక మనందరము యెహోవా వైపు చూసేవారముగా, మన గురి ఆయన మీద నిలిపే వారముగా ఉన్నప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే, ఆ నూట ఇరవై ఒకటో కీర్తనలో రెండో వచనంలో యెహోవా వలననే నాకు సహాయము కలుగును. నిజంగా మనం ఎప్పుడైతే యెహోవా వైపు చూస్తామో ఖచ్చితంగా ఆయన పిల్లలమైన మనకు ఆయన సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటాడు. ఆమేన్.